See, the altar that does not have the fire of God, the flies will fly over it అనట.
దేవుని అగ్ని కలిగి లేనటువంటి బలిపీఠం మీద ఈగలు పురుగులు ఎగురుతూ ఉంటాయి.
ఈగలు పురుగులు ఎందుకు ఎగురుతున్నాయి బలిపీఠం మీద? మంట లేదు, అంత పొల్యూట్ అయిపోయి ఉంది, కుళ్ళిపోయి ఉన్న దాని మీద ఈగలు వాలుతూ ఉంటాయి అనంట. ఈగలు అనంటే ఏంటిది? They are the spirits.
అవి చీకటి ఆత్మలు.
అవి ఎందుకు నీ వైపు ఆకర్షింపబడుతున్నాయి అని అంటే, నీ బలిపీఠం మీద మంట లేదు, ఈగలు వాలుతున్నాయి అన్నట, పొల్యూట్ అయి ఉన్నది. లోకంలో ఉన్న అన్ని నీకు అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. లోకమున్న చెడు అంతా నీకు అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. You will be attracted.
నువ్వు ఆకర్షించబడతావు.
ఎందుకు? మంట లేదు, అగ్ని లేదు. అగ్ని లేకపోతే పురుగులు ఈగలన్నీ కూడా బలిపీఠం మీదకి వస్తాయని. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఎందుకు వచ్చినాయి ఈగలు అని అంటే మంట లేదు, మండట్లేదు, నువ్వు రగలట్లేదు, నువ్వు అగ్ని లేదు, ఆ సీల్ లేదు, లోన మంట లేదు నీ లోపట. దేవుని కొరకు నిలబడాలని, దేవుని కొరకు సాక్షిగా ఉండాలని, దేవుని వాక్యం చదవాలని. చూడండి, మీ జీవితాలు మీరు తొంగి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. బైబిల్ ముట్టుకోరు, ప్రార్థన చెయ్యరు, మోకాలు వంగవు. అంటే జీల్ లేదు లోన, ఆ సమర్పణ లేదు లోన. వాటి కారణమే కదా ఈ ఈగలన్నీ రావడము, వాటి కారణమే కదా. మంట ఉంటే ఈగలు రావు, మండుతూ మంటలు మండుతూ ఉంటే ఈగలు రావు. ఎందుకన్నాడు దేవుడు మండుతూ ఉండాలి అగ్ని అని అంటే? The altar that does not carry the fire of God, ఏ బలిపీఠం అయితే అగ్నిని కలిగి ఉండదో అని అంటే అది చెడిపోయిన బలిపీఠం, అది పాడైపోయిన బలిపీఠం.
కలిగి ఉండదు,
అది నీలో ఆ మంట నీలో రగలట్లేదు అని అంటే, ఆ మంటని బలిపీఠం మీద లేదు అని అంటే ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో, ఎందుకు లేదు? ఇక్కడ ఏముంది? The altar that does not carry the fire of God is a polluted one.
కలుషితమైన బలిపీఠం.
కలుషితమైన బలిపీఠం కాబట్టి మంట లేదు నీ బలిపీఠం మీద. ఎందుకు కలుషితమైంది నీకు తెలియదా నీ జీవితము?